NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. మొత్తం డెబ్బై నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఐదు నియోజకవర్గాలు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని ఎన్నిక చేసినందుకు మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు రావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా అర్బన్ నియోజకవర్గం నుంచి లక్ష కార్డులు సభ్యత్వ నమోదు చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాము. ఈ సభ్యత్వం నమోదు చేసుకుంటే ఇంతకుముందు వంద రూపాయలు కట్టించుకునే వాళ్ళు ఈసారి కానీ వంద రూపాయలు కట్టించుకొని రెండు లక్షల రూపాయలు ఇంతకుముందు ఇన్సూరెన్స్ వచ్చేది. ఈసారి మాత్రం వంద రూపాయలకే పార్టీ కార్యకర్తలకి దాదాపు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ సభ్యత్వ నమోదు ఎవరైతే ఉందో వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కానీ, లేకపోతే ఏదైనా ఇతర ఇతర కార్యక్రమాలతో వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా చనిపోయినా కానీ, వాళ్ళ పిల్లలకి ఎవరైతే ఉన్నారో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళ చదువులకు అయ్యే ఖర్చు కానీ మొత్తం ఎన్టీఆర్ ట్రస్ట్ భరిస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో మా అనంతపురం నియోజకవర్గం అర్బన్ నాయకులు అయితే ఏమి, తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితే ఏమి, డివిజన్ ఇన్ఛార్జీలు అయితే ఏమి, ప్రతి ఒక్కరూ పాల్గొని దాదాపు లక్షకు తగ్గుకోకుండా ఈ సభ్యత్వ నమోదు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.